mass jathara సినిమాతో ఆ సినిమా నిర్మాత naga vamsi గారికి దాదాపుగా 20 కోట్ల రూపాయల వరకు నష్టం వస్తుందని మనం నిన్ననే ఓ వీడియోలో చెప్పుకున్నాం కదా. అయితే ఆ మాస్ జాతర సినిమా మాత్రమే కాదుండోయ్, రవితేజ గారి గత 4 సినిమాలు కూడా నిర్మాతలకు భారీ నష్టాలనే మిగిల్చాయి. ఆయా సినిమాలను కొన్న డిస్ట్రిబ్యూటర్లు నిండా మునిగిపోయిన పరిస్థితి క్లారిటీగా కనిపిస్తోంది. 2023 సంవత్సరంలో వచ్చిన రావణాసుర సినిమాతో మొదలు పెడితే ఈ మధ్య వచ్చిన మాస్ జాతర సినిమా వరకు వరుసగా రవితేజ గారి సినిమాలు బోల్తా కొడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ మధ్య వచ్చిన మాస్ జాతర సినిమా కాకుండా గతంలో రవితేజ గారి నుంచి వచ్చిన Ravanasura, Tiger Nageswararao, Eagle, Mister Bachchan సినిమాలకు ఎంతెంత నష్టం వచ్చింది, ఆ 4 సినిమాల కోసలు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత, ఫైనల్గా వీళ్లకు దక్కింది ఎంత, మొత్తంగా వచ్చిన నష్టం ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా 2023 సంవత్సరంలో వచ్చిన రావణాసుర సినిమా గురించి చెప్పుకుందాం. 2023 సంవత్సరం ఏప్రిల్ 7వ తారీఖున సుధీర్ వర్మ దర్శకత్వంలో రావణాసుర అనే సినిమా వచ్చింది. బెంగాలీ సినిమా అయిన విన్సిడా అనే సినిమా కథను ప్రేరణగా తీసుకుని మరీ ఈ సినిమా కథను రాసుకున్నాడు సుధీర్ వర్మ. అక్కడ బ్లాక్ బాస్టర్ హిట్ అయింది కాబట్టి అదే కథ ఇక్కడ కూడా వర్కౌట్ అవుతుందనుకున్నాడు. కానీ కట్ చేస్తే ఒరిజినల్ సినిమాకు ఈ రీమేక్ లాంటి సినిమాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా అయితే కనిపించింది. ఫైనల్గా ఇదో డిజాస్టర్ సినిమాగా టాక్ను తెచ్చుకుంది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 22 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 23 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందని అనుకున్నారు. అంటే కేవలం 23 కోట్ల రూపాయలు వస్తే చాలు ఈ సినిమా కమర్షియల్గా గట్టెక్కినట్టే లెక్క. అంతకుముందు రవితేజ గారి ధమాకా సినిమాకు 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఆ తర్వాత చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య సినిమాలో నటించి రవితేజ గారు ఫుల్ ఫామ్లో ఉన్నాడనిపించింది. తీరా చూస్తే ఆ రెండు సినిమాల తర్వాత వచ్చిన రావణాసుర సినిమాకు థియేటర్ల వద్ద పెద్దగా కలెక్షన్లు రాలేదు. ప్రపంచవ్యాప్తంగా రావణాసుర సినిమాకు కేవలం 12 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అంటే 23 కోట్ల రూపాయలు రావాల్సిన చోట 12 కోట్లే వచ్చాయన్నమాట. టోటల్గా చూసుకుంటే రావణాసుర సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు 11 కోట్ల రూపాయల నష్టం అన్నమాట. ఓ భారీ డిజాస్టర్గా రవితేజ గారి కెరీర్లో ఈ సినిమా నిలిచిపోయింది. ఇక రావణాసుర సినిమా తర్వాత రవితేజ గారి నుంచి టైగర్ నాగేశ్వరరావు అనే సినిమా వచ్చింది. రావణాసుర సినిమా ఫ్లాప్ అయినా కూడా ఈ టైగర్ నాగేశ్వరరావు సినిమాపై సాధారణ సినీ ప్రియులకు కూడా భారీగా నమ్మకాలు ఏర్పడ్డాయి. ఓ రియల్ కథ కాబట్టి, బయోగ్రఫీ కథ కాబట్టి, అందులోనూ ఓ తెలుగోడి కథ కాబట్టి ఈ టైగర్ నాగేశ్వరరావు సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అంతా ఫిక్స్ అయ్యారు. కానీ ఒరిజినల్గా జరిగిన కథకు మసిపూసి మారేడుకాయని చేసినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా కథను మార్చేయటం అనేది సగటు సినీ ప్రియుడికి నచ్చలేదు. దీంతో ఈ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఓ డిజాస్టర్ సినిమాగా మిగిలిపోయింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 37 కోట్ల 50 లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 38 కోట్ల 50 లక్షల రూపాయలు రావాల్సి ఉంటుందని టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ ఈ సినిమాకు థియేటర్ల నుంచి వచ్చింది కేవలం 25 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే. అంటే టైగర్ నాగేశ్వర సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల 13 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. అంతకుముందు వచ్చిన రావణాసుర సినిమాకు 11 కోట్ల రూపాయల నష్టం వస్తే ఆ తర్వాత రిలీజ్ అయిన టైగర్ నాగేశ్వర సినిమాకు మరో 2 కోట్ల నష్టం పెరిగి మరీ మొత్తంగా 13 కోట్ల రూపాయల నష్టానికి లెక్క తేలిందనమాట.
ఇక టైగర్ నాగేశ్వరరావు సినిమా తర్వాత అయినా రవితేజ జాగ్రత్త పడ్డాడా అంటే అది లేదు. ఈగల్ అనే పేరుతో మరో సినిమాను ప్రేక్షకుల మీదకు వదిలారు. డిస్ట్రిబ్యూటర్లే కాదు, నిర్మాత సైతం ఆ సినిమా వల్ల భారీ నష్టాలను మూటగట్టుకోవాల్సి వచ్చింది. ఈ మధ్యనే మిరాయ్ అనే సినిమాను తీసి మంచి విజయాన్ని సాధించిన కార్తిక్ ఘట్టమనేని గారే ఈ ఈగల్ అనే సినిమాకు దర్శకుడు. ఓ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ సినిమాగా దీన్ని ప్రొజెక్ట్ చేశారు. డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో ఈ సినిమా నడుస్తుంది. యాక్షన్ సీన్లు అయితే ఈ సినిమాలో అదిరిపోయాయిలే, కానీ కథా కథనాల్లో మాత్రం దర్శకుడు బోల్తా పడ్డాడు. మాటల్లో సాహిత్యం పళ్ళు కూడా ఎక్కువగా ఉండడం వల్ల సగటు సినీ ప్రియుడికి ఈ సినిమా అర్థం కాకుండా పోయింది. దీనివల్ల ఎంత స్టైలిష్గా ఈ సినిమాను తీసినప్పటికీ ఆశించిన రిజల్ట్ మాత్రం దక్కలేదు. ఈ ఈగల్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 21 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల 22 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాలన్నది టార్గెట్. కానీ ఈ సినిమాకు మాత్రం ఫైనల్గా వచ్చింది కేవలం 16 కోట్ల 89 లక్షల రూపాయలే. అంటే దాదాపుగా 5.5 కోట్ల రూపాయల నష్టం ఈ సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు మిగిలిందనమాట. ప్రీ రిలీజ్ బిజినెస్ను తక్కువకు చేసుకున్నారు కాబట్టి సరిపోయింది. డిస్ట్రిబ్యూటర్లు తక్కువ నష్టాలతోనే బయటపడ్డారు. ఒకవేళ ఈ సినిమాకు భారీగా ప్రమోషన్లు చేసుకొని భారీ మొత్తాలు కనుక డిస్ట్రిబ్యూటర్లకు అమ్మి ఉంటే నష్టం పాళ్ళు ఇంకా ఎక్కువగా ఉండి ఉండేది. డిస్ట్రిబ్యూటర్లు కూడా నిండా మునిగేవాళ్ళు. ఇక ఈగల్ సినిమా తర్వాత అయినా రవితేజ గారి సినిమాల్లో మార్పు వస్తుందని అనుకున్నారు, కానీ రాలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సినిమాలు వరుసగా ఫ్లాప్ అయినా సరే కథ విషయంలో ఆయన జాగ్రత్తలు తీసుకోలేదు. కరోనా తర్వాత ఆడియన్స్ మైండ్ సెట్ మారిపోయిందని, కొత్త కథా కథనాలను ఆశిస్తున్నారని, థియేటర్ ఎక్స్పీరియన్స్ను ఆశిస్తున్నారని, కామెడీ సినిమాలకే ఎక్కువగా క్యూ కడుతున్నారని, కథలో కొత్తదనం లేకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలైనా సరే అటర్ ఫ్లాప్ చేస్తున్నారని, రీమేక్లు నడవని రవితేజ గారు గుర్తించలేకపోయారు. రైడ్ అనే బాలీవుడ్ సినిమాను రీమేక్ చేసే బాధ్యతను హరీష్ శంకర్ గారి చేతిలో పెట్టారు. రీమేక్ల స్పెషలిస్టుగా హరీష్ శంకర్ గారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఒరిజినల్ సినిమా కంటే కూడా రీమేక్ సినిమాయే బాగుంటుందన్న పేరును ఆయన తెచ్చుకుంటూ ఉంటారు. రైడ్ సినిమా రీమేక్ అయిన మిస్టర్ బచ్చన్ సినిమా విషయంలోనూ అదే సీన్ రిపీట్ అవుతుందని రవితేజ గారి ఫ్యాన్స్ కూడా ఆశించారు. రవితేజ గారు అయితే చాలా ఆశలు పెట్టుకున్నారు. హరీష్ శంకర్ గారు కూడా ధీమాగా కనిపించారు. మీడియాతో కూడా గొడవలు పెట్టుకున్నారు. రివ్యూలను ఇచ్చే మీడియా వెబ్సైట్లపై ఇంటర్వ్యూలను, ప్రెస్ మీట్లలో విమర్శల వర్షాన్ని కురిపించారు. సెటైర్లను పిలిచారు. ఈ రేంజ్లో హరీష్ శంకర్ రెచ్చిపోతున్నారంటే ఖచ్చితంగా కంటెంట్పై నమ్మకం ఉండబట్టే ఆయన అలా చేస్తున్నారని సాధారణ సినీ ప్రియులు కూడా అంచనా వేసుకున్నారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ మిస్టర్ బచ్చన్ అనే సినిమా భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. రవితేజ గారి కెరీర్లో ఉన్న వరస్ట్ సినిమా లిస్టులో టాప్ 3 ప్లేసుల్లో ఈ మిస్టర్ బచ్చన్ సినిమా కూడా చేరిపోయేంత రేంజ్లో ఆ సినిమాను హరీష్ శంకర్ గారు తెరకెక్కించారు. మొదటి రోజు తప్ప మిగిలిన ఏ ఒక్క రోజు కూడా ఈ సినిమాకు కనీసం కోటి రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చింది లేదు. టాక్ ఘోరంగా ఉండడంతో వారం రోజులకే ఈ సినిమా థియేటర్లోంచి మాయమైపోయింది. మిస్టర్ బచ్చన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 31 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చుతో కలిపి అక్షరాల 32 కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. అయితే ఈ టార్గెట్లో మిస్టర్ బచ్చన్ సినిమా కనీసం సగం కలెక్షన్ కూడా రాబట్టలేకపోయింది. కేవలం నాలుగో వంతు కలెక్షన్లు మాత్రమే ఈ సినిమాకు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మొదటి రోజే ఈ సినిమాకు 5.5 కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే మిగిలిన అన్ని రోజుల్లోనూ కలిపి ఈ సినిమాకు మరో 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయన్నమాట.
ఫైనల్గా చూసుకుంటే 32 కోట్ల రూపాయలు రావాల్సిన చోట కేవలం 8 కోట్లు మాత్రమే రావడంతో టోటల్గా మరో 24 కోట్ల రూపాయల నష్టం ఈ సినిమాకు వచ్చిందనమాట. రవితేజ గారి కెరీర్లోనే ఇది భారీ నష్టాలను తెచ్చిపెట్టిన సినిమాగా రికార్డులకు ఎక్కింది. ఈ సినిమా ఇచ్చిన షాక్ తర్వాత అయినా రవితేజ మారతాడని అనుకుంటే అది లేదు. తాజాగా వచ్చిన మాస్ జాతర సినిమా వల్ల డిస్ట్రిబ్యూటర్లకు 5-6 కోట్ల రూపాయల నష్టాలే వచ్చినా నిర్మాత naga vamsi గారికి మాత్రం దాదాపుగా 20 కోట్ల రూపాయల నష్టాన్ని ఈ సినిమా మిగిల్చింది. మొత్తం మీద చూసుకుంటే Ravanasura సినిమాకు 11 కోట్ల రూపాయల నష్టం రాగా టైగర్ నాగేశ్వర సినిమాకు మాత్రం 13 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఇక ఈగల్ సినిమాకి అయితే 5.5 కోట్ల రూపాయల నష్టం రాగా మిస్టర్ బచ్చన్ సినిమాకు అయితే ఏకంగా 24 కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాల లెక్కలే. నిర్మాతల సంగతి సరే సరే, డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిన నష్టాలను కూడా నిర్మాతలే అప్పుడప్పుడు తీర్చుతూ ఉంటారు. ఆ నష్టాలను కూడా నిర్మాతలే భరిస్తూ ఉంటారు. ఈ లెక్కన చూసుకుంటే నిర్మాతలు పెట్టిన మొత్తం పెట్టుబడిలో సగం పెట్టుబడినైనా ఈ సినిమాలు రాబట్టాయో లేదా అన్నది డౌటే. నాన్ థియేటికల్ బిజినెస్ అనేది ఒకటి ఉంది కాబట్టి నిర్మాతలు కాస్త కోస్తో సేఫ్ అవుతున్నారు, ఒడ్డును పడుతున్నారు. లేదంటే మాత్రం నిండా మునిగిపోవటం ఖాయం. Ravanasura, Tiger Nageswararao, Eagle, Mister Bachchan తాజాగా వచ్చిన మాస్ జాతర సినిమాలతో వరుసగా సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ ఉండటంతో థియేటర్ల వద్ద నష్టాలనే మిగిల్చడంతో రవితేజ గారికి ఇన్నాళ్లకు తత్వం బోధపడింది. కంటెంట్ ఉంటేనే సినిమాలు ఆడుతున్నాయన్న విషయం అర్థమైంది. అందుకే అనుకుంటా ఇప్పటికే ఒప్పుకున్న కథల విషయంలో మరోసారి క్లారిటీ కోసం ఈ మధ్యనే దర్శకులతో ఓ మీటింగ్ను పెట్టుకున్నాడు. ఏ స్క్రిప్ట్లో మార్పులు చేర్పులు చేయాలి, ఏ స్క్రిప్ట్ను రిజెక్ట్ చేయాలన్న విషయంపై హాట్ హాట్గా డిస్కషన్లు కూడా చేశారు. సో ఇన్ని ఫ్లాప్ల తర్వాత రవితేజ నుంచి అయితే మరో ఫ్లాప్ సినిమా ఫ్యూచర్లో రాకపోవచ్చనే ఆశిద్దాం. ఈ మధ్యనే వచ్చిన భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ వచ్చిన టీజర్ను గమనిస్తే ఈసారి మాత్రం కాస్త కంటెంట్ ఉన్న సినిమాతోనే సంక్రాంతి పండగకు రవితేజ వస్తున్నాడన్న విషయం అర్థమవుతుంది. చూడాలి మరి ఈ సినిమాతో అయినా రవితేజ గారు హిట్ కొడతారో లేదో అన్నది. ఇదండి రవితేజ గారి గత సినిమాలకు సంబంధించిన సమాచారం. ఏ ఏ సినిమాకు ఎన్ని కోట్ల నష్టం వచ్చిందన్న వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.